అందరికీ నమస్తే. చాలామంది డైలీ 2 పార్ట్స్ పెట్టమని కామెంట్ చేస్తున్నారు, కానీ నాకు కుదరదండి, చిన్న పిల్లలున్నారు. సో 1 పార్ట్ పెట్టడమే చాలా కష్టంగా ఉంది. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. సావిత్రి, భువనేశ్వర్ బయట నుండి వారిద్దరి కోసం టిఫిన్ తీసుకొచ్చారు. భూమి, నువ్వు ఆకాష్ టిఫిన్ చేయండి అంటూ ఆమె చేతికి కవర్ అందించింది సావిత్రి. మామ్, మీరు ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పాడు ఆకాష్. నీకు ఇలా ఉంటే నేను ఇంటి దగ్గర ఏం చేయాలి, నేను వెళ్ళను అని చెప్పింది సావిత్రి. మామ్, చిన్నపిల్లల మారం చేయకు, నేను బాగానే ఉన్నాను, ఈరోజు రేపో డిశ్చార్జ్ చేస్తారు. డాడ్, మీరైనా చెప్పండి మామ్కి అన్నాడు ఆకాష్. సావిత్రి, వాడు చెప్పింది నిజమే కదా, మనం ఇక్కడ ఉండి ఏం చేస్తాము, హాస్పిటల్లో సంత తప్ప అని భువనేశ్వర్ అనగానే సావిత్రి ఉరిమి చూసింది.
ఆ చూపులకి భయపడి వెళ్దాం అని తడబడుతూ చెప్పాడు భువనేశ్వర్. భూమి పక్కన చేరి ఆమె చేతిని పట్టుకుని, జాగ్రత్త, ఏమైనా అవసరముంటే ఒక్క ఫోన్ చెయ్యి, క్షణాల్లో వాలిపోతాను అని చెప్పి బయలుదేరుతూ, నేను మామ్ని వదిలేసి ఫ్రెష్ అయ్యి వస్తాను అని ఆకాష్ భుజంపై చేయి వేసి చెప్పాడు భువనేశ్వర్. ఓకే డాడ్ అన్నాడు ఆకాష్. ఆకాష్కి టిఫిన్ తినిపిస్తుంది భూమి. నువ్వు తిను అన్నాడు అతను. మీరు తిని టాబ్లెట్స్ వేసుకోండి, తర్వాత తింటాను అని చెప్పింది. టిఫిన్ తినిపించేసింది అతనికి. అంతలో డాక్టర్ వచ్చారు. ఆకాష్, ఇప్పుడు ఎలా ఉంది మీకు అని ప్రశ్నించారు. కొంచెం పర్వాలేదు డాక్టర్ అని చెప్పాడు అతను. స్కాన్ రిపోర్ట్స్ వచ్చాయి, అంత పెద్ద గాయాలేమీ కావు, 1 మంత్లో రికవరీ అవుతావు, లేచి నడువు. ఏ అమ్మాయి, నువ్వేమవుతావు ఇతనికి? మా ఆయన డాక్టర్ అని చిన్నగా చెప్పింది ఆకాష్ వైపు వేలు చూపిస్తూ. నా వైఫ్ డాక్టర్ అని చెప్పాడు చిన్నగా నవ్వుతూ. మీ వైఫ్ సపోర్ట్ తీసుకుని నడవండి అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయాడు డాక్టర్. భూమిని చూసి చిన్నగా నవ్వి, భర్త అనో హస్బెండ్ అనో చెప్పొచ్చు కదా, ఆయన ఏంటి ఎవరినో పిలిచినట్టే ఉంది అని నవ్వుకున్నాడు. భూమి మూతి తిప్పుకుంది. డాక్టర్ చెప్పినట్టే భూమి ఆకాష్ని పట్టుకుని నడిపిస్తుంది. ఆమె భుజంపై చేవేసి మెల్లగా నడుస్తూ, చూసావా, ఏది జరిగినా మన మంచికే అంటారు చిన్నగా నవ్వుతూ అన్నాడు అతను. ఒక నిమిషం నడిపించడం ఆపేసి అప్పటి వరకు అతని కట్టుకట్టిన కాలివైపు చూసిన ఆమె అతని వైపు తల తిప్పి చూసింది. ప్రశ్నించే ఆమె చూపు అతనికి అర్థమయ్యి, యాక్సిడెంట్ జరగకుంటే నీకు నాపైన ఎంత ప్రేమ ఉందో తెలిసేది కాదు కదా అంటూ ఆమె వైపు కొంటెగా చూస్తూ అన్నాడు. అతన్ని మళ్ళీ నడిపించడం స్టార్ట్ చేసి, నా ప్రేమ తెలియాలంటే అడిగితే సరిపోయేదిగా, ఇలా యాక్సిడెంట్ అవ్వాలా మీకు అంటూ సిగ్గుపడింది భూమి. మాటల్లో చెప్తావా నాపై ప్రేమని, నాకు వినాలని ఉంది చెప్పు అన్నాడు అతను. ఇప్పుడా, వద్దండి, ఇంకా ఎప్పుడైనా చూద్దాం అంది భూమి. అప్రయత్నంగా ఆమె వైపు తిరిగి, నాకు నీ మాటల్లో వినాలని ఉంది, ప్లీజ్ చెప్పు అంటూ ఆమె రెండు భుజాలపై చేతులు వేసి అడిగాడు. అతను అలా అడుగుతుంటే జాలేసి, చెప్తాను, కానీ మిమ్మల్ని చూస్తూ చెప్పలేను, అటువైపు తిరిగి చెబుతాను అంది భూమి. నువ్వు ఎలా చెప్పినా సరే అంటూ వెనకాల ఉన్న చైర్లో కూర్చోబోతుంటే ఆమె అతని చేతిని పట్టుకుని సహాయంగా చైర్లో కూర్చోబెట్టింది. అతనికి ఆమె వెనక భాగం చూపిస్తూ అటువైపుకు తిరిగి మీతో పెళ్ళి అనగానే నాకు తెలియని బెదురు, మనసు నిండా భయంతో నిండిన ప్రశ్నలు అని చెప్తుండగా, భయమా? ఎందుకు? నేను రాక్షసుణ్ణి అనుకున్నావా అని చిన్నగా నవ్వుతూ అన్నాడు అతను. అబ్బా ఒక నిమిషం ఆగండి, ఏం చెప్పాలి అనేది మర్చిపోతాను, మధ్యలో మాట్లాడకండి అని ఆమె చెప్పగానే స్కూల్ టీచర్ బెదిరించిన పిల్లాడిలా చేతివేలిని పెదవులపై పెట్టుకున్నాడు. మీతో పెళ్ళి అన్న దగ్గర నుండి నాకే తెలియని భయం మొదలయ్యింది. మనకు పెళ్ళి అయ్యి మీ ఇంటికి వచ్చినా నాలో భయం నన్ను విడవలేదు. నా గురించి పూర్తిగా తెలుసు అని చెప్పాక నన్ను నన్నుగా ఇష్టపడుతున్నారని నాకు అర్థమయ్యింది. అప్పటి వరకు ఒకవైపు నుండి చూసిన మిమ్మల్ని రెండో వైపు కూడా చూసి అర్థం చేసుకున్నా. నాకే తెలియకుండా మీ పైన ఇష్టం పెరిగిపోయింది అంటూ ఆమె చెబుతూ ఉండగా భూమి మాటలకి మిస్మరైజ్ అయిపోయి వెనక నుండి గట్టిగా హత్తుకోవాలని కుర్చీలో నుంచి నిల్చోవడానికి ప్రయత్నిస్తుండగా పడిపోబోయాడు. బయట నుండి వచ్చిన ఒక అమ్మాయి ఆకాష్ని కింద పడనివ్వకుండా అతన్ని రెండు భుజాలని పట్టుకుని పైకి లేపింది. పడనివ్వకుండా పట్టుకుంది ఎవరా అని ఆకాష్ తలపైకి ఎత్తి ఆమెను చూశాడు. కాస్త ఆశ్చర్యం, కొంచెం ఆనందం అతని ముఖంలో తెలుస్తున్నాయి. భూమి వెనక్కి తిరిగి చూసింది. అయ్యో అంటూ అతన్ని ఆ ఇద్దరు లేపి కుర్చీలో కూర్చోబెట్టారు. భూమి, ఆకాష్ ఆమెని ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే అక్కడికి వచ్చింది అక్షిత కాబట్టి. ఏంటి ఎందుకలా చూస్తున్నావు? పెళ్లి చేసుకుంటే సరిపోదు, మా అన్నయ్యని జాగ్రత్తగా చూసుకోవాలి అని భూమిని తిడుతుంది అక్షిత. అక్షిత మాటలకి నా చెల్లెలేనా ఇలా మాట్లాడుతుంది మనసులో అనుకున్నాడు నవ్వుతూ. అక్షిత తన తప్పేమీ లేదు, నేనే నిల్చోడానికి ట్రై చేశాను అని చెప్పాడు. భూమి మొహం వేలాడదీసింది. ఆయన కావాలనే నన్ను తిట్టించారు అని మనసులో అనుకుంది. అలా కాదు అన్నయ్య, నీ విషయంలో ఎవరు కేర్లెస్గా ఉన్నా నాకు నచ్చదు అక్షిత అంటుండగా, అదేం లేదు వదిలే ఆ టాపిక్, నీకు ఎవరు చెప్పారు నన్ను చూడడానికి వచ్చావు అంటే నాపైన కోపం పోయింది కదా అంటూ అక్షిత చేతిని అతని చేతుల్లోకి తీసుకున్నాడు. నేను కోరుకున్నది నాకు దక్కలేదని, దానికి కారణం నువ్వయ్యావని నీపైన కొంచెం కోపం ఉండేది. అయినా అది కోపం కాదు, నా విషయంలో నువ్వు ఇలా చేశావని బాధ. అంతేగాని నువ్వు హాస్పిటల్లో ఉంటే నిన్ను చూడకుండా ఉండలేకపోయాను అంటూ కన్నీరు కార్చింది అక్షిత.
అక్షిత నువ్వు ఏడుస్తున్నావా? అది కూడా నా కోసం అంటూ ఎగతాళిగా మాట్లాడాడు ఆకాష్. పో అన్నయ్య అంటూ కన్నీళ్లను తుడుచుకుంది అక్షిత. అలా ఆట పట్టించుకుంటున్న అన్నా చెల్లెళ్ళను చూసి ఒకరిపైన ఒకరికి ఇంత ప్రేమ ఉంది, ఇన్నాళ్ళు ఎందుకు వీళ్ళిద్దరూ మాట్లాడుకోలేదు అని ఆలోచనలో మునిగిపోయింది భూమి. ఎప్పటికో ఇంటికి చేరుకున్న కౌశిక్ అక్కా అక్కా అంటూ అరుస్తూ ఇంట్లోకి ఎంటర్ అయ్యాడు. అరుపులకి అందరూ హాల్లోకి వచ్చారు. ఏంట్రా ఎప్పుడు వచ్చావు అంటూ కౌశిక్ దగ్గరికి వెళ్తూ అంది వసుధ. అసలు నేను ఉన్నాను అనే విషయం నీకు గుర్తుందా లేదా చచ్చాను అనుకున్నావా? ఆమెని చూస్తూ ఉక్రోషంగా అడిగాడు కౌశిక్. ఏంట్రా ఆ మాటలు, నీతో ప్రతి నెల ఫోన్ మాట్లాడుతూనే ఉన్నానుగా, నీ కోపానికి కారణం ఏంటి అసలు అని అడిగింది వసుధ. వాడికి ఎందుకంత కోపం వచ్చిందో నన్నడుగు, నేను చెప్తాను అంటూ సోఫాలో కూర్చున్నాడు సుందరం. అసలు ఏమైందండి, నాకు అర్థమయ్యేలా చెప్పండి ఎవరో ఒకరు అంది వసుధ. నీ ముద్దుల తమ్ముడు దుబాయ్కి వెళ్ళడానికి కారణం నా కూతురు అని సుందరం చెప్తుండగా రెండు కళ్ళు పెద్దవి చేసి అదేంటి అని ఆశ్చర్యంగా అడిగింది వసుధ. ఆ విషయం చెప్తున్నారు, అసలు ఎందుకు వెళ్ళానో కూడా చెప్పండి బావగారు అని కాస్త కోపంగా వెటకారంగా అన్నాడు కౌశిక్. ఇప్పుడు ఏంట్రా నీకు నేను సంజాయిషీ చెప్పుకోవాలా అని హఠాత్తుగా సోఫాలోంచి లేచి అతని ముందు నిల్చున్నాడు సుందరం. నేను మీ సంజాయిషీ కోరుకోవడం లేదు, నన్ను ఎందుకు మోసం చేశారని నిలదీస్తున్నాను అని కౌశిక్ అనగానే, కౌశిక్ ఏంట్రా ఆ మాటలు బావతో, చిన్న పెద్ద చూసుకునే పని లేదా అంటూ అతనిపై అరిచింది వసుధ. అక్క జరిగింది ఏంటో తెలిస్తే నువ్విలా మాట్లాడవు అని కౌశిక్ అనగానే, అవునురా నువ్వు సమర్థుడివి అయితే నువ్వు అడగగానే నా కూతుర్ని ఇచ్చి పెళ్లి చేసేవాడిని. ఒక ఆడపిల్లకి కనీస అవసరాలు తీర్చలేని వాడివి అనే కదా నిన్ను నీ కాళ్ళ మీద నిల్చో అని చెప్పాను అని అన్నాడు సుందరం. మీరు చెప్పే స్థాయికి నేను ఇప్పుడు వెళ్ళాను. ఫ్లాట్ కొన్నాను, బిజినెస్ స్టార్ట్ చేయడానికి చాలా డబ్బులు కూడబెట్టాను. నీ కూతురిని కనీస అవసరాలే కాదు, తను అడిగిన ప్రతిదీ చేసే స్థాయిలో ఉన్నాను. ఇప్పుడు భూమిని ఇచ్చి పెళ్లి చేయగలవా అని అడిగాడు కౌశిక్. అన్నీ తెలిసే మాట్లాడుతున్నావా? భూమికి పెళ్ళైపోయింది అన్నాడు సుందరం. మీ అక్కతో పెళ్ళి అయిన దగ్గర నుండి నువ్వు ఇక్కడే ఉంటున్నావు. నీకంటూ ఒక ఇల్లు లేదు, ఒక పని లేదు. కానీ నువ్వు అడిగావని సరే అన్నాను. అది కూడా నువ్వు నా పైన ఆధారపడకుండా ఎదిగితే. కన్న తండ్రిగా స్వార్థంగా ఆలోచించాను. నీకు ఇచ్చి పెళ్లి చేస్తే నా కళ్ళ ముందే ఉంటుంది నా కూతురు అని అనుకున్నాను. కానీ నా ప్రాణ స్నేహితుడు అడగగానే అడ్డు చెప్పలేకపోయాను అని సుందరం చెప్పగానే, అడగగానే భూమిని ఇచ్చి పెళ్లి చేసేశావు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు, దాన్ని బాగా చూసుకుంటారో లేదో కూడా తెలియదు అంటూ కౌశిక్ చెప్పడం పూర్తవ్వకముందే, నా కూతురు గురించి నువ్వు ఏమీ అంత భయపడకు, తను చాలా సంతోషంగానే ఉంది. కావాలంటే ఒకసారి మనం వెళ్ళి మాట్లాడి వద్దాం అంటూ కూల్గా చెప్పాడు సుందరం. ఆల్రెడీ కలిసే వచ్చానులే, నిజంగానే బాగానే ఉంది అంటూ తను గునిగాడు కౌశిక్.
అవునా, ఎప్పుడు కలిశావు? తను అక్కడ ఉంటుందని నీకు ఎలా తెలుసు అంటూ ఆశ్చర్యంగా అడిగాడు సుందరం. నేను ఎయిర్పోర్ట్ నుండి వస్తుంటే దారిలో మీ అల్లుడు గారికి యాక్సిడెంట్ అయ్యింది అని నొక్కి చెప్పాడు కౌశిక్. సుందరం షాక్తో ఏంట్రా ఏమంటున్నావ్? నువ్వు చెప్పేది నిజమా? ఇప్పుడు ఎలా ఉంది అల్లుడు గారికి అంటూ ఆపకుండా ప్రశ్నలు వేశాడు సుందరం. అంత కంగారు పడకండి, అతను బాగానే ఉన్నాడు అని చెప్పి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. వసుధ ఎంత పిలిచినా వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు కౌశిక్. అక్షిత వెళ్ళిన 10 నిమిషాలకే స్వీటీ కూడా వెళ్ళింది హాస్పిటల్కి. ఆకాష్ పక్కనే కూర్చొని ఇప్పుడు నీకు ఎలా ఉంది ఆకాష్? Thank God నీకు ఏమవ్వలేదు అంటూ ముసలి కన్నీరు కారుస్తూ నటనతో జీవించేసింది. అక్షిత, భూమి అక్కడే నిల్చున్నారు. ఇప్పటి వరకు బాగానే ఉన్నాను. ఇప్పుడు నువ్వు వచ్చావుగా ఏమవుతుందో అని ఎటకారంగా మాట్లాడగానే భూమి గబుక్కున తన చేతులని అడ్డు పెట్టుకుని నవ్వు ఆపుకుంది. స్వీటీ వెంటనే పైకి లేచి భూమిని కోపంగా చూస్తూ అక్షిత పక్కన నిల్చుంది. అంతలో అక్కడికి డాక్టర్ వచ్చారు. ఏంటిది ఐసీయూనా లేదా మీ హౌజా? ఇంతమంది ఇక్కడ ఉండకూడదు. ఎవరు వీళ్ళందరూ ఆకాష్ అని అడిగాడు డాక్టర్. ఆమె నా వైఫ్, తను నా సిస్టర్ అని చెప్పాడు ఆకాష్. మరి నువ్వు ఎవరమ్మా అంటూ స్వీటీ వైపు చూస్తూ అడిగాడు డాక్టర్. ఏమో సార్, నాకు తెలియదు అంటూ వెటకారంగా నవ్వాడు ఆకాష్. భూమి కూడా వచ్చే నవ్వుని ఆపుకుంది. ఆకాష్ మాటలకి అక్షితకి కోపం వచ్చి డాక్టర్ ఆమె నా ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ ఫ్రెండ్ కూడా అని అక్షిత చెప్పేలోపే స్వీటీ కోపంగా బయటకు వెళ్ళిపోయింది. అన్నయ్య మళ్ళీ వస్తాను అని చెప్పి స్వీటీ వెనకాలే వెళ్ళింది అక్షిత. ఆకాష్, మీకు కొన్ని టెస్టులు చేశాము. ఈవినింగ్ వరకు రిపోర్ట్ వస్తాయి. ఆ రిపోర్ట్స్లో ఏం ప్రాబ్లం లేకుంటే రేపే మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తాము అని చెప్పారు డాక్టర్. Thank you doctor అని కృతజ్ఞతలు చెప్పాడు ఆకాష్. Thank you అండి, ఇంతకు ముందులాగే సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఇంతకుముందు చాలామంది వీడియోస్ చూసేవాళ్ళు, బట్ ఇప్పుడు చాలా తక్కువ మంది చూస్తున్నారు. అది నా తప్పే, నేను కంటిన్యూగా వీడియోలు పెట్టకపోవడం వల్లే వ్యూస్ తగ్గిపోయాయి. కానీ ఇప్పుడు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ కూడా చేయండి. మీకు స్టోరీ నచ్చితే కామెంట్ కూడా పెట్టండి. Thank you అండి.